బాపట్ల జిల్లా రేపల్లె మున్సిపల్ కార్యాలయం ఎదుట మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ధర్నాకు దిగారు. యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు స్కిల్డ్ వేతనాలు అమలు చేయాలని కోరుతూ నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం కమిషనర్ సాంబశివరావుకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ మాట్లాడుతూ రాష్ట్రంలోని 123 మున్సిపాలిటీల్లో ఇంజనీరింగ్ విభాగాలకు చెందిన 13,000 మంది కార్మికులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. 2018 సంవత్సరం వరకు పారిశుద్ధ్య కార్మికులతో సమానంగా జీతాలు చెల్లించారు. కానీ ప్రస్తుతం వారికంటే తక్కువ వేతనాలు చెల్లిస్తున్నారని చెప్పారు. ఈ నేపథ్యంలో జీవో ఎంఎస్ నెంబర్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రమాదకరమైన పనులు నిర్వహిస్తున్న కార్మికులకు రిస్క్ అలవెన్స్ చెల్లించాలని, పని చేసేందుకు అవసరమైన సామాగ్రి, కిట్లను సకాలంలో అందించాలని కోరారు. అలాగే చట్టబద్ధమైన వారాంతపు క్యాజువల్ లీవులను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
కాపాడుతూ ప్రజలందరికీ మున్సిపల్ పట్టణాల్లో 123 మున్సిపల్ కేంద్రాల్లో ప్రజలకి మంచినీళ్ళ దగ్గర నుంచి వీధి దీపాల దగ్గర నుంచి ఆరోగ్యంలో కీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నట్టు మున్సిపల్ విభాగంలో ఇంజనీరింగ్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఈ ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి 13,000కు పైచీలు అనేక డిపార్ట్మెంటుల్లో వివిధ విభాగాల్లో మున్సిపల్ కార్మికులు స్కిల్డ్ కార్మికులుగా పనిచేస్తూ ఉన్నారు. ఈ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి గతంలో పారిశుద్ధ్య కార్మికులతో పాటు వేతనాలు అమలయ్యాయి. ఈ వేతనాలు ఇప్పుడు పారిశుద్ధ్య కార్మికులకు ఒక అడుగు ముందుకొచ్చి వేతనాలు పెంపుదల చేసినప్పటికీ ఆ రకమైన వేతనాలు కూడా ప్రభుత్వాలు అమలు చేయడానికి సిద్ధపడతలేదు. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు స్కిల్డ్ ఉద్యోగులు అయినప్పుడు కూడా అనేక దశాబ్దాల నుంచి మేము వేతనాలు పెంపుదల చేస్తాము, స్కిల్డ్ వేతనాలు ఇస్తామని చెప్పేసి ఇప్పటి ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు, అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు అనేక హామీలు ఇస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులు సమ్మె చేసిన నేపథ్యంలో రాతపూర్వకమైన ఒప్పందాన్ని ప్రభుత్వ అధికారులు చేసుకున్న పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంబంధిత శాఖ మంత్రిని, సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని స్కిల్డ్ వేతనాలు ఏవైతే దీనికి సంబంధించిన దాన్ని ప్రభుత్వం చేయాలనే దాని మీద మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులుగా కలవటం జరిగింది. ప్రభుత్వాలు మేము ఆలోచిస్తున్నాము, అధ్యయన కమిటీ ఇచ్చిన వాటిని కూడా మేము పరిగణలో తీసుకుని వాటి వేతనాలు పెంపుదల కోసం చర్యలు తీసుకుంటాము, అట్లానే అర్హులైనటువంటి వాళ్ళని పర్మనెంట్ చేస్తామని చెప్పేసి హామీలు ఇస్తా ఉన్నారు. కానీ ఎక్కడా ఒక్క అడుగు కూడా ముందు పడతలేదు. ఆ నేపథ్యంలో పోయిన మాసంలో 10వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సదస్సు నిర్వహించుకుని మొన్న కౌన్సిల్ సమావేశాలకు ముందుగా మొత్తం అన్ని చోట్ల ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళకి, అట్లానే మున్సిపల్ పురపాలక సంఘాల్లో రాయబారాలు ఇవ్వాలి, మా సమస్యలు తెలియజేయాలనే దానికోసం ఆ రకంగా రాయబారాలు లెటర్లు ఇచ్చాం. అప్పటికీ పరిష్కారం చేయని నేపథ్యంలో డిసెంబర్ 2, 3 తేదీల్లో రాష్ట్రంలో అన్ని మున్సిపల్ పట్టణాల్లో కూడా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులుగా మున్సిపల్ కార్యాలయాల దగ్గర ఆందోళన చేయాలని పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి పరిమితమైన సంఖ్య అయినప్పుడు కూడా నిరసన తెలియజేస్తున్నాం. ఈరోజు మున్సిపల్ కార్మికులేమి ప్రభుత్వ విధానాలను లేదు ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వాన్నో లేదు గౌరవ ముఖ్యమంత్రి గారినో రాజకీయాల మీద విమర్శలు చేయటం లేదు. అయా అనేక సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు పైబడి ఇక్కడ పనిచేస్తున్న ఇంజనీరింగ్ కార్మికులు ఉన్నారు. వీళ్ళకి ప్రభుత్వంలో అధ్యయన కమిటీ ఏదైతే ఉందో ఐఏఎస్ స్థాయిలో ఉన్నటువంటి కమిటీ ఒక నివేదిక ఇచ్చింది. 10 సంవత్సరాలు సర్వీస్ దాటితే మేము 75,000 రూపాయలు, లేదు సంవత్సరానికి 2,000 రూపాయలు అదనంగా, లేదు ప్రభుత్వ పథకాలు అమలు చేస్తాం, సంక్షేమ పథకాలు అమలు చేస్తాము. స్కిల్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో పార్కుల్లో పనిచేసేటువంటి వాళ్ళు, డేటా ఆపరేటర్లు, వివిధ విభాగాల్లో వాళ్ళు అధ్యయన కమిటీ తీసుకున్న దాని ప్రకారం అమలు చేస్తామని చెప్పేసి గతంలో చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా కట్టుబడి ఉందని చెప్పారు. అందుకని ఈరోజు ధరలు పెద్ద ఎత్తున పెరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఛార్జీ, విద్యుత్ ఛార్జీల దగ్గర నుంచి పెట్రోలు, డీజిలు ప్రతిదీ మానవ జీవితంలో ఈరోజు కీలకమైనటువంటి ధరలు పెద్ద ఎత్తున పెరుగుతున్న నేపథ్యంలో ఈ వేతనాలతో మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగంలో అంటే కార్మికులు వాళ్ళు ఇబ్బందులు పడతారు. అందుకని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు అమలు చేయడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి దానికోసం సిద్ధపడాలని చెప్పేసి ఈరోజు ఆందోళన చేస్తున్నాం. ఈ డిసెంబర్ మాసంలో మొత్తం రాష్ట్రం అంటే అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర కూడా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల డిమాండ్స్ మీద స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు అమలు చేయాలనే దానికోసం మొత్తం ఆందోళన కార్యక్రమాలు కూడా చేయడానికి సిద్ధమవుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వం కూడా గతంలో హామీలు ఇచ్చిన నేపథ్యంలో ఈ సమస్యల పరిష్కారం కోసం పూనుకోవాలని చెప్పేసి ఇప్పటివరకు సానుకూలంగా ఉన్నారు. కాగితం ఇచ్చిన ప్రతి సందర్భంలో మేము పరిష్కారం కోసం పూనుకుంటామని చెప్పి చెప్తున్నారు. ఆ రకంగా పూనుకోవాలని చెప్పేసి ఏపీ మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీస్ యూనియన్గా, సిఐటి అనుబంధ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఈ నిరసన.